తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడడం ముమ్మాటికి పాపమని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ స్పష్టంగా తెలిపారు. నిడదవోలు పర్యటన సందర్భంగా ఈ అంశంపై ఆయన తీవ్రంగా స్పందించారు. మంత్రి మాట్లాడుతూ లడ్డూ ప్రసాదంలో వాడిన నెయ్యిపై నిర్వహించిన సిట్ మరియు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు నివేదికల్లో నెయ్యిలో పామోలిన్, మోనోగ్లిజరైడ్స్ వంటి హానికరమైన రసాయనాలు ఉన్నట్లు తేలింది అని వెల్లడించారు. ఈ నివేదికలు స్పష్టంగా ఉన్నప్పటికీ సిట్ క్లీన్ చిట్ ఇచ్చింది అంటూ వైసీపీ నేతలు చేస్తున్న ప్రచారం పూర్తిగా తప్పుడు వాదనలేనని మంత్రి కందుల దుర్గేష్ ఖండించారు.
అంతా రసాయనాలు అనేటువంటి మాట, మోనోగ్లిజరైడ్స్ అనేటువంటి ఒక రసాయనం, అదేవిధంగా పామోలిన్, ఇవి ఉన్నాయి తప్పితే అందులో ఎక్కడా కూడా నెయ్యి లేదు అనేటువంటి మాట స్పష్టంగా చెప్పారు. భోలే బాబా కంపెనీకి ఏమి అర్హత ఉందని మీరు ఆ రోజున అప్పచెప్పారు. దానికి ఒరిజినల్గా నెయ్యి సప్లైకి ఉన్నటువంటి నిబంధనల్లో రెండు వందల యాభై కోట్ల రూపాయల టర్నోవర్ ఉన్న వాళ్ళు కావాలంటే దాన్ని వంద కోట్లకి తగ్గించారు. అదేవిధంగా మూడు సంవత్సరాల అనుభవం ఉండాలి వాళ్ళకంటే ఒక సంవత్సరానికి తగ్గించారు. అలా చేసి ఒక కావలసినటువంటి సంస్థకి, వాళ్ళ కమిషన్లు ఇచ్చేటువంటి సంస్థకి, కిక్ బ్యాక్స్ ఇచ్చేటువంటి సంస్థకి కట్టబెట్టారు. మీరు కట్టబెట్టి అందులో వాళ్ళు ఏ రకమైన ప్రమాణాలు పాటిస్తున్నారనేటువంటి చూడకుండా ఇవాళ నెయ్యిని కల్తీ అనేటువంటిది స్పష్టంగా కనబడతా ఉంది. అందులో వారు చెప్పినటువంటి రిపోర్ట్లో కూడా, సిట్ రిపోర్ట్లో కూడా ఇవాళ స్పష్టంగా తెలిసింది ఏంటంటే పూర్తిగా అది కల్తీ నెయ్యి, దానికి సంబంధించినటువంటి రసాయనాలతో తయారైనటువంటి నెయ్యి అనేటువంటి మాట అందులో స్పష్టంగా చెప్పబడింది. మనం ఏదో దొంగతనం చేసి ఆ దొంగతనంలో ఒక వ్యక్తికి శిక్ష పడింది అనుకోండి, అతను దొంగతనం చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి మేకని ఆవుల్ని ఎత్తుకుపోయాడు అనేటువంటి కేసు పెట్టి అతన్ని కోర్టులో ఆ రకమైన కేసు మీద విచారణ జరుగుతున్నప్పుడు ఆ విచారణలో ఇంకా తెలిసింది ఏంటంటే కేవలం కోళ్ళు, మేకలు, ఆవులు మాత్రమే కాదు, బంగారం కూడా ఎత్తుకుపోయాడు, బంగారం క్యాష్ కూడా ఎత్తుకుపోయాడు అని అంటే కోర్టు అప్పుడు బంగారం క్యాష్ ఎత్తుకుపోయాడు అంత అనేటువంటి మాట చెప్పినప్పుడు ఆ దొంగ ఏమంటున్నాడంటే, నా మీద పెట్టిన కేసు కోళ్ళు మేకలు ఎత్తుకుపోయారని పెట్టారు, ఇప్పుడు బంగారం క్యాష్ పోయిందని పెట్టారు కాబట్టి నేను అసలు దొంగతనం చేసినట్టే కాదు, ఎందుకంటే పెట్టిన కేసు ఏమో కోళ్ళు మేకల మీద, అయితే అక్కడ తేలింది ఏంటంటే బంగారం క్యాష్ కూడా పట్టుకుపోయాడని. బంగారం క్యాష్ పట్టుకుపోయాడు అనేది ప్రధానమైనది కాబట్టి నా మీద పెట్టిన కేసు కేసే కాదు అనేటువంటి వాదన ఏదైతే ఉందో దొంగ చేస్తాడో అలాంటి వాదన ఇవాళ జగన్ అండ్ కో చేసేటువంటి వాదన. ఈ వాదనను ఎవరు సమర్థించరు. ఇవాళ వారికి సిగ్గుమాలిన పని ఏంటంటే ఇవాళ వారు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి కల్తీ జరగలేదని చెప్పడం. మీరు అసలు ఈ వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం లేనటువంటి వ్యక్తులు ఏ రకంగా సంతకం పెట్టమంటే ఆ రోజు నేను సంతకం పెట్టనని చెప్పినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి అటువంటి వారి నేతృత్వంలో తిరుమల తిరుపతి యొక్క పవిత్రత ఏ రకంగా కాపాడబడుతుందన్న ప్రజలు నమ్ముతారు. పూర్తి స్థాయిలో అందులో కల్తీ ఉందనేటువంటి మాట సిట్ చెప్పింది ఇవాళ. అందుకే ఆ రోజు ఉన్న వాళ్ళని వీళ్ళందరినీ కూడా సిట్ మీరు సస్పెండ్ చేయాలి, వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్తే దాని మీద తీసుకోవడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. స్పష్టంగా అది కల్తీ నెయ్యి, మోనోగ్లిజరైడ్స్ అనేటువంటివి ఉన్నాయి, లేకపోతే పామోలిన్ ఉంది, లేకపోతే ఇతరత్ర రసాయనాలు ఉన్నాయంటే అది ప్రజల ఆరోగ్యానికి చాలా హాని. అటువంటి కల్తీతోటి అసలు అందులో నెయ్యే లేదు, మొత్తం రసాయనాల ద్వారా ఒక ద్రవ పదార్థాన్ని తయారు చేసి దాన్ని నెయ్యి అంటున్నారు అనేటువంటిది సిట్ చెప్తున్నటువంటి మాట. అంతేగాని ఇందులో కల్తీ లేదనేటువంటిది ఎక్కడ కూడా సిట్ క్లీన్ చిట్ ఇవ్వలేదే. ఇవాళ ప్రభుత్వం కూడా దాని మీద తీవ్రంగా దృష్టి పెట్టింది. వీళ్ళు ఏంటంటే మేమేమి చేయలేదని చెప్పాలని, తద్వారా ప్రజలను నమ్మించాలని చేసేటువంటి శుష్క ప్రయోజనాల కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. ప్రజలు నమ్మరు. నూటికి నూరు శాతం అందులో కల్తీ ఉంది, పూర్తి స్థాయి కల్తీ ఉంది, అసలు నెయ్యే లేదనేటువంటి మాట.